Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పుదీనా చట్నీ చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఈ చట్నీ అనేది ఇడ్లీకి, దోశలకి, చపాతీకి చాలా చాలా బాగుంటుంది. రైస్కి అయితే ఇంకా చాలా నచ్చుతుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ఇంకా కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఒక అరకప్పు పల్లీలను వేసుకుని బాగా ఫ్రై చేసుకుని వాటిని ప్లేట్లో పెట్టుకోండి. అదే కళాయిలోకి ఒక పది పన్నెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని ఇలా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక కట్ట పుదీనాని శుభ్రంగా కడుక్కుని ఆకులన్నీ కూడా శుభ్రం చేసుకున్న తర్వాత అదే కళాయిలోకి వేసుకుని పుదీనా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని మగ్గించినట్లయితే పుదీనాలో వాటర్ అనేవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా రిలీజ్ అయ్యి ఆకంతా కూడా చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత దీనిని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుని ఒక్క పావు కేజీ టమాటోలను తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు దానిలోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక రెండు రెబ్బలు చింతపండు వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటో అంతా కూడా వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి చాలా ఈజీగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత వాటర్ అన్నీ ఎగిరిపోయి టమాటో అంతా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, పుదీనా బాగా చల్లారాయి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని దానిలోకి పల్లీలు, ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసుకోండి. మనం టొమాటో మగ్గించినప్పుడు సాల్ట్ వేసాం కదా, అందుకే కొంచెం తగ్గించి వేసుకోండి. వీటిని బరకగా గ్రైండ్ చేయండి. పల్లీలు అనేవి కొంచెం మెత్తగా గ్రైండ్ అవ్వాలి. ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. టీ గ్లాస్ వాటర్ పోసుకుని పల్లీలు బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి.
వాటర్ పోసిన తర్వాత పల్లీలు అనేవి చాలా మెత్తగా గ్రైండ్ అవుతాయి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా ఆకుల్ని వేసుకోండి. అలాగే చల్లార పెట్టి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోండి. ఈ టొమాటో కూడా వేసుకోండి. వాటర్ అనేవి అప్పుడే యాడ్ చేయకుండా ముందుగానే పుదీనాని టొమాటోని బాగా గ్రైండ్ చేసామంటే టొమాటోలో ఉన్న జ్యూస్తో ఆ రసంతోనే చట్నీ అంతా చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతుందండి. వాటర్ అనేవి ఎక్కువగా అసలు పోయొద్దు. దీన్ని కూడా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ అయింది కదా, పుదీనా అనేది అక్కడక్కడ మనకి కనిపిస్తూ ఉండాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేయండి. ఒకసారి చట్నీ టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఉన్న చట్నీ అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా తీసుకున్నాం కదా, ఇప్పుడు చట్నీకి పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పోపుకి సరిపడే గిన్నె పెట్టుకోండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసుకోండి. కరివేపాకులు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఆ పోపు అంతా కూడా చట్నీలో వేసేసుకోండి. ఇంకా రెడీ అయిపోయిందండి టొమాటో పుదీనా చట్నీ. చాలా చాలా బాగుంటుంది. రైస్కి, దోశలకి, ఇడ్లీకి, చపాతీకి చాలా నచ్చుతుంది. మీ అందరూ కూడా నేను చూపించిన ప్రాసెస్తో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.